కమిషనర్, రెడ్డికి సపోర్ట్ చేసేది రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు. అవును, <laughs> వాళ్ళందరినీ కొట్టి తరిమేయండి, మిగతా అది నేను చూసుకుంటాను. ఓకే.
అయ్యా, బస్ స్టాండ్ పక్కన ఉన్న మార్కెట్ తీసేసి బస్ స్టాండ్ పెద్ద చేస్తారట. అయితే మా బతుకులు ఎలాగని అడిగితే మమ్మల్ని కొట్టి తరిమారయ్యా. మమ్మల్ని మీరే కాపాడాలయ్యా.
అన్నా, టీ కొట్టు పెట్టుకున్న వాళ్ళు, బీడా కొట్టు పెట్టుకున్న వాళ్ళు గంజాయి అమ్ముతున్నారని కొట్టి కేసు పెట్టారన్నా.
బాబు, ఈరోజు పోలీసుల చేత దెబ్బలు తిన్నవాళ్ళు, కొట్లు ఖాళీ చేసిన వాళ్ళు, జైల్లో ఉన్నవాళ్ళు అందరూ నిన్నే నమ్ముకున్నారు బాబు, నిన్నే నమ్ముకున్నారు.
రెడ్డు, జామకాయలు అమ్ముకునే వాళ్ళ మీద, సపోటాలు అమ్ముకునే వాళ్ళ మీద పోలీసులు వాళ్ళ ప్రతాపాలు చూపించారు. అది కళ్ళారా చూసి చీము నెత్తురున్న వాడు ఎవడు కూడా తట్టుకోలేడు రెడ్డు, నరికి పోగులు పెడతాడు.
ఇదంతా సీను ప్రెషర్, కమిషనర్ యాక్షన్, అందుకే రెచ్చిపోయారు.
ఈ రెడ్డుతో పెట్టుకుంటే ఎవరినైనా మంట కలిపేస్తా, అదే.
వదలకూడదు.
You have to be very alert. Yes sir. You may go. Please sit down.
వేసుకున్న డ్రెస్సు బాగుంది, ప్రెస్ మీట్లో మీ మాట తీరు బాగుంది. మినిస్టర్ గారితో నేనే చెప్పాను, మిమ్మల్ని నేనే ఈ ఊరికి రప్పించుకున్నాను. మీరు కనీసం 6 నెలలైనా ఈ ఊర్లోనే ప్రశాంతంగా ఉండండి.
అది కాదు సార్, ప్రాబ్లం ఇంకో రూట్లో వెళ్తుంది సార్. రెడ్కి సపోర్ట్ చేసే వాళ్ళందరినీ లోపలేశాం. జైల్లో ఉదయం నుంచి ఎవరూ తినలేదు, ఆత్మహత్య చేసుకుంటామని భయపెడుతున్నారు. అందుకే ఇరిటేటింగ్గా ఉంది.
రెడ్డు మనుషులు బెదిరిస్తూ ఉంటారు. మనుషులకి ప్రాణం మీద తీపెక్కువ.
నో, అలా అనుకోకూడదు.
మరేం చేస్తావు కమిషనర్?
రెడ్ని పిలిచి మాట్లాడతాను.
కమిషనర్, గోటితో పోయే విషయాన్ని గొడ్డలతో నరుకుతావా? మాట్లాడు, మాట్లాడి చూడు. ఆ తర్వాత నువ్వే నా దగ్గరకు వస్తావు.
ఊరంతా మండుతోంది తెలుసా?
కారణం మీరే.
ఏయ్, never say that. Law and order control చేయాలి. దానికి స్టెప్ తీసుకుంటే తప్ప.
తీసుకునే స్టెప్ లేని వాళ్ళని బాధ పెట్టకూడదు.
రోడ్ సైడ్ హోటల్ పెట్టడం, పువ్వులు పండ్లు అంటూ నడి రోడ్లో కొట్లు పెడితే ప్రజలకు కష్టం కదా.
రోడ్డు సైడ్ హోటల్ పెట్టుకున్న వాళ్ళు, పువ్వులు పళ్ళు అమ్మేవాళ్ళు కూడా ప్రజలే. 100 కోట్ల మంది బ్రతుకు పోరాటం.
దానికేం చేస్తాం?
బతుకులతో ఆడుకోకూడదు, అబద్ధపు కేసులు పెట్టకూడదు.
ఎక్కడ కొట్లు పెట్టాలి, ఎక్కడ బిజినెస్ చేయాలో అన్నిటికీ ఓ పద్ధతి ఉంది.
మీరు ఈరోజు పద్ధతి అంటున్న చోట 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి, వేలల్లో అద్దెలివ్వాలి.
సో నడి రోడ్లో న్యూసెన్స్ చేస్తారా? వీలు కాకుంటే తప్పుకోవాలి.
ఏ వాళ్ళకి మీరు సాయం చేయొచ్చుగా. బ్యాంకులో జామీన్ సంతకం పెట్టి డబ్బు ఇప్పించండి, మీ పేరు చెప్పుకుంటారు.
అడ్డమైన వాళ్ళందరినీ ఉద్ధరించడం నా వల్ల కాదు, నేను సంతకం చేయను.
అయితే వాళ్ళ తలరాతలు నిర్ణయించేది మీరు కాదు.
థర్డ్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఇది పంచాయతీ కాదు, కమిషనర్ ఆఫీస్.
అందుకే ప్రశాంతంగా ఉన్నాను.
ఓహో, నువ్వెందుకు మాట్లాడవు? మూటలు మోసేవాళ్ళు, ఆటో వాళ్ళు నీ వెనుకున్నారన్న ధైర్యంతోనే కదా మాట్లాడుతున్నావు.
అవును, నా వెనకున్న ప్రతి ఒక్కరూ కష్టపడేవాళ్ళు, నిజం మాట్లాడేవాళ్ళు, నలుగురికి మంచి చేయాలనుకునేవాళ్ళు, ఎప్పుడూ తప్పు చేయకూడదని అనుకునేవాళ్ళు, ఎదుటి వాళ్ళ డబ్బుకి ఆశపడని వాళ్ళు, అభిమానానికి ప్రాణాలిచ్చేవాళ్ళు, కష్టంలోనూ నవ్వేవాళ్ళు, కపటం తెలియని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, కానీ మనసున్న వాళ్ళు. తెలుసుకో.
వాళ్ళు ఎవరైనా నాకు అనవసరం. జరుగుతున్న న్యూసెన్స్కి మీ వాళ్లే కారణమని నేను ఏ యాక్షన్ అయినా తీసుకోగలను.
యాక్షన్ 307 హత్యా ప్రయత్నం 3 ఏళ్లు, 363 కిడ్నాపింగ్ 7 ఏళ్లు, 376 మానభంగం 10 ఏళ్లు. ఇలా ఏదో కేసులు పెట్టి మీరే పేపర్లు రెడీ చేస్తారు. అది మీరు చేసినా సరే, అవతలి వాళ్ళ మాటలు విని రెడీ చేసినా సరే, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు తీసుకునే జీతం ఉప్పమ్మేవాడి చెమట, మూటలు మోసేవాడి కష్టం, రిక్షా తొక్కేవాడి శ్రమ. న్యాయంగా నడుచుకోండి.
నీలాంటి వాళ్ళ మీద కేసు పెట్టి పేపర్ వేస్ట్ చేయకూడదు. స్ట్రైట్గా షూటింగ్ ఆర్డర్స్ క్లోజ్ చేయాలంతే.
ఏంటి బెదిరిస్తున్నారా? గాంధీ భయపడుంటే స్వాతంత్రం వచ్చేది కాదు. శ్రీకృష్ణదేవరాయలు భయపడుంటే తెలుగు తల్లి వర్ధిల్లేది కాదు. భయం అనేది నాకు లేదు కమిషనర్. భయపడేవాడికి చెప్పండి. కమిషనర్ సార్, మేము కిరోసిన్ దీపాలు, అదే మాకు కొండంత వెలుగు. ఆఫ్టర్ ఆల్ అనుకుని తాకారో అడ్రస్ లేకుండా పోతారు.
వినండి.
అదే అదే అదే. గాయత్రేది
ప్రిన్సిపల్ రూమ్లో ఉంది. యూనివర్సిటీకి ఫస్ట్ వస్తావని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావో లేదో, మేం ఎక్స్పెక్ట్ చేసాం. మన యూనివర్సిటీలో ఇంతవరకు ఇన్ని మార్కులతో ఎవ్వరూ పాస్ అయింది లేదు. I'm really proud of you. నీకంటే నిన్ను చదివించారు చూడు, వాళ్ళకి ఈ కాలేజ్ thanks చెప్పాలి. పేద కుటుంబమే అయినా చెప్తున్నాను, ఇన్ని హై మార్క్స్ తెచ్చుకున్న తర్వాత 5,000 10,000 జీతానికి ఇక్కడే ఉండిపోవడం కంటే శ్రమ అనుకోకుండా కొంచెం డబ్బు ఖర్చు పెట్టి యుఎస్ఏలో హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తే ఇక్కడ నీకు పెద్ద ఉద్యోగం వస్తుంది.
లేదు, ఇంతవరకు నేను చదివిందే పెద్ద విషయం మేడం. ఇక ముందు నేను మా నాన్నని, మా కుటుంబాన్ని కష్టపెట్టదలుచుకోలేదు మేడం.
ఫారెన్ వెళ్ళడానికి టైం తక్కువగా ఉంది. మీ నాన్నగారితో మాట్లాడి డబ్బు సర్దుబాటు చేయగలరేమో కనుక్కో. మిగిలింది నేను చూసుకుంటాను.
నువ్వు ఒక పని చేయి, పక్కనే భద్రాచలం ఉంది, నడిచెళ్ళు. నేను ఇంకొకరిని చూసుకుంటాను.
సార్, ఇప్పుడు ఏం చేయమంటారు?
ఎన్కౌంటర్, అదొకటే మార్గం. షూట్ చేసే. నీ వల్ల కాకపోతే గవర్నమెంట్ తూటాలేసి నా చేతికివ్వు, నేను షూట్ చేస్తాను. ఏంటి ఆలోచిస్తున్నావా, భయపడుతున్నావా?
నిర్ణయించుకున్నాను ఎన్కౌంటర్ చేయడానికి.
అమెరికా పంపించడం గురించి మరోసారి ఆలోచించు.
నిర్ణయించుకున్నాను, ఇంకా ఆలోచించాల్సిన పని లేదు.
అది కాదు రెడ్డు, చదువుకోవడం కోసం అంత దూరం పంపించాలంటావా?
చదువురా, నువ్వు అనుకున్నట్టేమీ కాదు. అందరూ వెళుతున్నారట, తను వెళ్ళకపోతే ఎలా? చదువుకునే అమ్మాయిరా, చదువుకోవాలని ఆశపడింది, ఇంకేం అడగలేదు.
ఈ ఎన్కౌంటర్ జరపడం వల్ల మన పని తలకిందులైంది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇల్లమ్మాయిడవే.
రెడ్డు,
అయ్యయ్యో, అదేమిటయ్యా, అది నీ ప్రాణం.
దేవాలయం లాంటి ఇల్లు అమ్మేస్తావా?
సారథి, ఇల్లమ్మి డబ్బు తీసుకురా.
రెడ్డు,
రై, నువ్వు వెళ్ళి నారాయణ రమ్మని చెప్పు.
అది కాదు రెడ్డు, నువ్వు ఎందుకైనా ఒకసారి.
నోరు మూసుకుని పోరా, చెప్పింది చెయ్యి, చరిత్ర అడక్కు, పో. ఇదిగో డబ్బు, నువ్వెలాగో సర్దుబాటు చేశానని చెప్పి నీ కూతురికిచ్చి అమెరికాకు పంపించే ఏర్పాట్లు చెయ్యి.
వద్దు రెడ్డు, వద్దు వద్దు
ఇదిగో తీసుకో, తీసుకో నారాయణ.
రెడ్డు. ఇవాళ మేము కడుపు నిండా తిండి తింటున్నామంటే అది నువ్వు పెట్టిన కూడే చాలు రెడ్డు. మా కుటుంబాన్ని నువ్వు చేసిన మేలు చాలు.
నారాయణ, అర్థం చేసుకో. గాయత్రి ఆశపడ్డట్టు అమెరికాలోనే చదివితే గొప్పదై తిరిగి వస్తుంది.
ఏంటి గొప్ప? అదేం అక్కలేదు. ఇలా చూడు, ఓ ఉలవలమ్ముకుని వాడి కూతురు ఏం చదువుకోవాలో అంతకంటే ఈ నారాయణ కూతురు పదింతలు ఎక్కువే చదువుకుంది. ఇక దానికి ఏ చదువు అక్కర్లేదు. నిన్ను పెళ్లి చేసుకుని ఎంత వండి పడేస్తే చాలు.
సారథి, నువ్వైనా చెప్పు.
ఊరుకోరెడ్డు, తను నాకు చెప్పేదేటి? ఇలా చూడు, ఈ ఒక్కసారికి నా మాటను. నువ్వు నా కూతురిని ప్రేమించావు కదా, దాన్ని నువ్వు ఏ గుళ్ళోకో తీసుకెళ్లి పెళ్లి చేసుకుని ఉండొచ్చు కదా. అలా పెళ్లి చేసుకుంటే అడిగా నా కొడుకు ఎవడు అని. కానీ నువ్వు అలా చేసావా? కన్న తండ్రిగా నాకు మర్యాద ఇచ్చావు కదా, నన్ను అర్థం చేసుకో. నీ మేలు మర్చిపోలేను, నా దృష్టిలో నువ్వు దేవుడివి.
ఇదిగో తీసుకో, పో.
ఎంతెందుకో 10 రూపాయలు పసుపు తాడు తీసుకొస్తాను.
నారాయణ, పోలీసుల తుపాకీల్లోని ఒక్కొక్క తూటా మీద నా పేరు రాసుంది. నేను వాటికి బలి కాక తప్పదు. ఈ పరిస్థితుల్లో తాళి కట్టు, పెళ్లి చేసుకోవట్టు ఎలా చేసుకోమంటావు? మూర్ఖంగా మాట్లాడకు, మర్యాదగా నేను చెప్పింది విను, పో.
పో పోరా.
రెడ్ రెడ్ నా మాటను, అది అమెరికా వెళ్ళక్కలేదు, అది చదువుకోక్కలేదు. రెడ్ సారదే, నువ్వైనా చెప్పు సారదే, చెప్పు. రమేష్ నువ్వైనా చెప్పు రమేష్. రెడ్ రెడ్ అది అమెరికా వెళ్ళక్కలేదు. రెడ్ రెడ్ నా మాటను, నా మాటని రెడ్ రెడ్ నా మాట వినిపించుకో, అది అమెరికా వెళ్ళక్కలేదు. రెడ్ అది అమెరికా వెళ్ళి ఎవరిని ఉద్ధరించక్కర్లేదు. రెడ్ రెడ్ రే చెప్పండి రా. రెడ్ రెడ్ అది అమెరికా వెళ్ళక్కలేదు, అది ఊళ్ళో వెళ్ళక్కలేదు, ఉద్యోగాలు చేయక్కలేదు. రెడ్ నా మాటను రే చెప్పండి రా, చెప్పండి రా.
అమెరికా చేరగానే ఫోన్ చేయి.
అంత దూరం భయంగా ఉంది.
గాయత్రి, బాంబే వెళ్ళి అక్కడి నుంచి నీ ఫ్రెండ్స్తోనే కదా బయలుదేరుతున్నావు, మరెందుకు భయం?
నువ్వు బాంబే వరకు రావచ్చుగా.
రేపు మార్నింగ్ నాకు ముఖ్యమైన మ్యాచ్ ఉందమ్మా. నువ్వేవో బుక్స్ కొనాలన్నావు, వెళ్ళరా. ఈలోగా నేను టీటీతో మాట్లాడొస్తాను. Okay, yes to coach.
Swathi weekly ఇవ్వండి ఒకటి. రెడ్ ఇలా వచ్చారే?
ఊరెళ్తున్నారు కదా, చూద్దామని వచ్చాను.
నేను మీరెవరితోనైనా గొడవపడి రైల్వే స్టేషన్ని ధ్వంసం చేస్తారనుకున్నాను. ఇలా మాట్లాడినందుకు కోపమా? నా ఫ్రెండ్స్ కూడా నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు, మీరు వచ్చారు. మీకు నా మీద ఓ చిన్న ఇష్టం, అవునా? అదేవిధంగా మీరంటే నాకు ఇష్టం. మీరు ఈ రౌడీజం అన్నీ వదిలే అందరూ మెచ్చుకునే విధంగా మారాలని నేను ఆశపడతాను. నేను రావడానికి ఓ సంవత్సరం అవుతుంది. నా మీద ప్రేమ ఉంటే అన్నీ తగ్గించుకోవాలి, కాదు అన్నీ వదిలేయాలి. ఓ సగటు మనిషిగా బతికి చూడండి, అందులో ఒక సుఖం ఉంది. మంచి మనిషిగా మారతానని నాకు ఒట్టేయండి.
Don't move.
సారథి,
మనల్ని ఎదుర్కోవడానికి వాడి దగ్గర ఏ ఆయుధం లేదు. వాడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. మన గురించి వాడికి తెలియాలంటే ముందు వాడిని అరెస్ట్ చేయాలి. Arrest him. ఎవరు అడ్డు రావద్దు. రాయ్
తీసుకెళ్ళండి సార్,
రాయ్, దిగు. ఈచాడు రా. రాయ్, ఎవరు అడ్డు రావద్దు.
బంధాలే లేని వాణ్ణి, ప్రేమంటే తెలియనోణ్ణి, బతుకంతా ఒంటరి వాణ్ణి చేశాడు ఆ బ్రహ్మ. మొదలే కాక ముగిసే కథలో చివురే మోడై పోయినది.
జ్ఞాపకం ఉందా? ఇదే చోట నన్ను ఎగతాళిగా మాట్లాడావుగా. నా కొడక, నాకే నీతులు చెప్తావా?
రే సీను, నన్ను నువ్వు కొట్టావుగా, ఇదే షర్టుతో ఉంటాను. ఏ రోజు రెడ్డు నిన్ను కొడతాడో ఆ రోజు కొత్త షర్ట్ వేసుకుంటాను. చూస్తూ ఉండవు. రెడ్డు!
సరదే ఇగోటి తాగే.
నువ్వు తాగావా?
సారథి,
రే మన రెడ్రా, రెడ్డు ఎప్పుడొచ్చావు?
రెడ్డు నిన్ను చూసి ఎన్నాళ్ళైంది?
ఏమిట్రా ఇదంతా?
నాకు కొత్త షర్టు కొనిస్తావా?
ఎందుకని?
నేను శపథం చేశాలే, 9 నెలలు నువ్వు లేవు, తిండికే కష్టపడ్డావు.
కారు ఎలా ఉంది?
దాన్నే ఉందిలే, ప్రాణం ఉందిగా. నువ్వు వచ్చావు, అదే మాకు చాలు.
నువ్వు రా రెడ్డు, ముందు మన ఏరియాకి వెళ్ళాలి, ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఇదిగో టీ తాగు, తాగు తాగు.
నువ్వు రా రా. రెడ్, మన వాళ్ళందరినీ కాల్చారుగా, కాల్చనే ఏం పర్వాలేదు, కానీ వాళ్ళ ఊరికే వదిలిపెట్టకూడదు. రేపు మన ఏరియాలో గోలీ సోడా ఎవడు తాగడానికి తీసుకోకూడదు, విసరడానికి తీసుకోవాలి. ఆఫ్టర్ ఆల్ అమెరికా వాళ్ళు వేసిన బాంబులు కావు, రేపు మనం వేయబోతున్నామే అవి బాంబులు.
ఇదిగో రెడ్, వాళ్ళందరూ అలాగే మాట్లాడతారు. నేను చెప్తున్నా, నేను ఈ అయినోళ్ళు కానోళ్ళు స్నేహితులు నా వాళ్ళు నీ వాళ్ళని చూడకుండా నువ్వు మనసులో పెట్టుకుని కాపాడుకున్నావు కదా. నేను కొన్నాళ్ళు జైల్లో పెట్టారు. వీళ్ళలో ఎవడైనా నేను జైలుకు వచ్చి చూసారా? పొరపాటున రారు. ఏ భయమేసి వీళ్ళని ఎవరిని నువ్వు నమ్మక నా మాట ఆలకించు చాలు. అందరి కోసం ఎన్నాళ్ళు నువ్వు ఎంపర్లాడింది తన్నులు తిన్నది చాలు రెడ్డు. ఇక నుంచి నువ్వు కష్టపడి సంపాదించు, తిను, హాయిగా ఉండు, అది చాలు నాకు.